మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు. మున్సిపల్ కమిషనర్ అరవై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. గతంలో మున్సిపల్ కమిషనర్ పై అవినీతి ఆరోపణలు. బాధితుడు వెంకటరెడ్డి వద్ద నుండి డబ్బులు డిమాండ్ చేసిన దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ రాజమల్లయ్య ఇంటి నిర్మాణం పర్మిషన్ కోసం డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ.
అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ ఉండే మాతో ఊరినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేము ఒక ఎకరా జాగా కొన్నాం. ఆయన ఎకరా ఇరవై కొన్నాడు. పొత్తులకు ఇచ్చిన రెండు ఎకరాలు ఇరవై గుంటలు, పది గుంటల భూ వివాదం జరుగుతున్నది. ఆ పది గుంటలది రెండు వేల ఇరవై నుంచి తప్పుడు కేసులు పెట్టించి పోలీసు వాళ్ళతోటి మా మీద అనేక దౌర్జన్యకాండ కొనసాగిస్తుండ్రు అని ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి. అదేంటంటే కోర్టు కోర్టులో కోర్టులో కేసు ఉంది.
ఇటు చూసి చెప్పా.
కోర్టు స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది. స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చినాక మేము ఆడ వైన్ షాప్కి ఆయన జాగా ఒక ఎకరా పది గుంటలు జాగా కిరాయికి ఇచ్చుకున్నాడు. స్టేటస్ కో ఉండగా కోర్టు మెజిస్ట్రేటు జడ్జి ఉత్తర్వులను ధిక్కరించి ఆడ నెలకు రెండు లక్షల యాభై వేల కిరాయికి ఇచ్చింది వైన్స్. మేము ఇవ్వద్దని ముందుగానే మున్సిపల్ కమిషనర్కు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కంప్లైంట్ ఇచ్చినాము. ఏది కోర్టులో స్టేటస్ కో ఉంది, మీరు ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పి. అయినా వాళ్ళు ఇచ్చినారు. మళ్ళా ఈ మళ్ళా వైన్స్ పెట్టడమే కాకుండా నా రైస్ మిల్ లోపలికి ఎంట్రన్స్ లోపలికి పోకుండా అడ్డం గోడ కట్టేసిండు. మొత్తం గోడ కట్టి డబ్బాలు వేసిండు. మొత్తం వాడ దౌర్జన్యం చేస్తుంటే కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి ఇచ్చిన, వాళ్ళు జాయింట్ కలెక్టర్ ఉండి స్థానిక సంస్థల జాయింట్ కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చాను. మార్చులు ఇచ్చాను. నాలుగు నెలల నాలుగు నెలల నుంచి తిరుగుతున్న కార్యాలయం చుట్టూ. ఇక ఏం చేశాడంటే కమిషనర్ గారు నేను రేపు చేస్తా, మాపు చేస్తా, డివిజమెంటల్ చేస్తా అని చెప్పేసి తిప్పించుకొని ఆఖరికి వస్తే ఏంటంటే ఆయనకే సలహా ఇచ్చి టైం ఇచ్చిర్రు. రెండు నోటీసులు ఇచ్చిర్రు కూలగొడతామని చెప్పి. నోటీస్ ఇవ్వకుండా ఏం చేశారంటే ఆ ఎదుటోడు డబ్బులు ఇస్తున్నాడు, మీరు మీరు ఇవ్వగలుగుతారా, మీరు డబ్బులు ఇచ్చినట్టుంటే మేము కూలగొడతామన్నాడు. అనేసి ఏం చేసిండు, నేను నా దగ్గర లేవు సార్, నేను డబ్బులు ఇవ్వలేను సార్ అని చెప్పిన. చెప్తే ఏం చేసిండంటే మనకి ఏం చేసిండు, కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకో, మేము అబ్జెక్షన్ చేయము, మా గవర్నమెంట్ ప్లీడరు గవర్నమెంట్ ప్లీడర్ చెప్తా నేను స్టాండింగ్ కౌన్సిల్కు చెప్పేసి నేను నీకు సాయం చేస్తాను, నీకు నాట్ డిజ్మెంట్లో ఆర్డర్ దొరుకుతట్టు చేస్తా, మేము కౌంటర్ ఇయ్యము, అఫిడవిట్ ఇయ్యము, మేము ఆయన పార్టీ చేర్చకు, పార్టీని మమ్మల్ని పార్టీ చేస్తాను నిన్ననే సలహా ఇచ్చిండు కమిషనర్ గారు. ఇచ్చేసి కోర్టుకు పంపించిండు. కోర్టుకు వెళ్ళి నెల రోజులు అవుతుంది, స్టేటస్ కో ఇది నాట్ డిజ్మెంట్లు అని తెచ్చుకుండు. అరే ఇది ఎక్కడ అన్యాయము? కోర్టు కోర్టు
అంటే మీ మీ దగ్గర ఏ, క- మున్సిపల్ కమిషనర్ ఎక్కడ తీసుకుంటు పైసలు?
ఏది
అరవై వేలు ఎక్కడ తీసుకుండు?
ఇంతకుముందు ఆఫీసులోనే తీసుకోండి, ఇరవై వేలు ముందు ఇచ్చాను, యాభై యాభై వేలు యాభై వేలకు ఒప్పందం కుదిరింది.
ఆ.
నాకు ఇవ్వడం ఇష్టం లేదు, అయినా ఈయన సాయం చేస్తలేడు.
ఆ.
ఆ భూమిని తగాదా ఐదేళ్ల నుంచి మేము పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాము, బాగా ప్రెజరైజ్ ప్రెజరైజ్ అయిపోయినాము. ఏం చేసి సమస్య పరిష్కారం చేస్తా అంటే ఇరవై వేలు ఇష్టం లేకుండా ఇచ్చిన నేను. ఇచ్చేసి ఇప్పుడు ముప్పై వేలు ఇచ్చిన.
ఇప్పుడు ఎన్ని ఇచ్చారు ఇప్పుడు? ఆ.
ముప్పై వేలు తీసుకున్నాడు.
ఆ.
ఆ, ఇప్పుడు నేను కేసు అయినాక తీసుకుంటానే మళ్ళీ ఏం చేసిన ఏమన్నాడు ఇచ్చిన నేను మా ఆ, నువ్వు ఆయనకు కూడా కలువు, పోలీస్ గవర్నమెంట్ ప్లీడర్ కలువు, నేను క్యాన్సిల్ చేపిస్తాము, కూలగొట్టిస్తాము, నీ అడ్డం కూడా నీ రైస్ మిల్ ఎంట్రన్స్కు గేట్ కట్టిన గోడ గులగొట్టిస్తామని చెప్పాడు.
ఓకేనా?